పుష్కలంగా నీరు త్రాగండి. మీ కార్యాచరణ స్థాయి మరియు వాతావరణాన్ని బట్టి రోజుకు ఎనిమిది నుంచి పది కప్పులు లేదా రెండు నుంచి మూడు లీటర్లు తీసుకోండి. చక్కెర పానీయాలను పరిమితం చేయండి. మీ మూత్రపిండాలకు హాని కలిగించే సోడాలు మరియు తీపి పానీయాలను నివారించండి. సమతుల్య ఆహారం తీసుకోండి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు లీన్ ప్రోటీన్లపై దృష్టి పెట్టండి. సోడియంను పరిమితం చేయండి. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడటానికి రోజుకు రెండు వేల మూడు వందలు మిల్లీగ్రాములు కంటే తక్కువ సోడియం కోసం లక్ష్యంగా పెట్టుకోండి. భాస్వరం మరియు పొటాషియం తగ్గించండి. మీకు మూత్రపిండ వ్యాధి ఉన్నట్లయితే భాస్వరం, ప్రాసెస్ చేసిన ఆహారాలు వంటివి మరియు పొటాషియం వంటివి అధికంగా ఉండే ఆహారాన్ని పరిమితం చేయండి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయండి. బ్లడ్ షుగర్ను పర్యవేక్షించండి. మీరు డయాబెటిక్గా ఉన్నట్లయితే కిడ్నీ దెబ్బతినకుండా ఉండటానికి మీ రక్తంలో చక్కెర స్థాయిలను తనిఖీ చేయండి. సమతుల్య కార్బోహైడ్రేట్లు, సాధారణ చక్కెరల కంటే సంక్లిష్ట పిండి పదార్థాలను, తృణధాన్యాలు, కూరగాయలు ఎంచుకోండి. రక్తపోటును పర్యవేక్షించండి. నూట ఇరవై బై ఎనభై మిల్లీమీటర్లు హెచ్జీ వద్ద లేదా అంతకంటే తక్కువ స్థాయిలో ఉంచండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ప్రతివారం కనీసం నూట యాభై నిమిషాలు వ్యాయామం చేయండి. ఉదా చురుకైన నడక, సైక్లింగ్. ధూమపానం మానేయండి. ధూమపానం రక్త నాళాలను దెబ్బతీస్తుంది మరియు మూత్రపిండాలకు రక్త ప్రసరణను తగ్గిస్తుంది. ఆల్కహాల్ను పరిమితం చేయండి. అధికంగా తాగడం వల్ల కిడ్నీ పనితీరు దెబ్బతింటుంది. మీ మూత్రపిండాల పనితీరును క్రమం తప్పకుండా తనిఖీ చేయండి, ప్రత్యేకించి మీకు ప్రమాద కారకాలు, మధుమేహం, రక్తపోటు, కుటుంబ చరిత్ర.
ఓవర్ the కౌంటర్లు ఉంటే.
నాన్స్టెరాయిడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ను, ఇబుప్రోఫెన్ వంటివి, పరిమితం చేయండి, ఎందుకంటే అవి ఎక్కువగా ఉపయోగించినప్పుడు మూత్రపిండాలకు హాని కలిగిస్తాయి. రిలాక్సేషన్ టెక్నిక్లను ప్రాక్టీస్ చేయండి. ఒత్తిడిని నిర్వహించడానికి యోగా, ధ్యానం లేదా లోతైన శ్వాస వ్యాయామాలలో పాల్గొనండి. ఇది మొత్తం ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. తగినంత నిద్ర పొందండి. నిద్రకు ప్రాధాన్యత ఇవ్వండి. మీ శరీరం కోలుకోవడానికి మరియు మూత్రపిండాల పనితీరుకు మద్దతు ఇవ్వడానికి రాత్రికి ఏడు నుంచి తొమ్మిది గంటలు లక్ష్యంగా పెట్టుకోండి. కిడ్నీ వ్యాధి లక్షణాలను గుర్తించండి. హెచ్చరిక సంకేతాలను తెలుసుకోండి. వాపు, అలసట, మూత్రవిసర్జనలో మార్పులు, ఫ్రీక్వెన్సీ లేదా ప్రదర్శన మరియు అధిక రక్తపోటు వంటి లక్షణాలు ఉన్నాయి.